breaking news చూస్తున్నాం. మెదక్ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. మెదక్ జిల్లా కేంద్రంలో 3.5 గంటల వ్యవధిలో 13 సెంటీమీటర్ల అతి భారీ వర్షం పడింది. దీంతో మెదక్ పట్టణంలోని రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల్లోకి భారీగా వరద నీరు చేరింది. మెదక్ పట్టణంలోని గాంధీనగర్ కాలనీని వరద ముంచెత్తింది. ఇండ్లలోకి వర్షపు నీరు చేరి స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. రామ్దాస్ చౌరస్తా నుంచి కొత్త బస్టాండ్ వరకు రోడ్డుపై భారీగా వరద నీరు చేరింది. అటు మెదక్ హైదరాబాద్ హైవేపై భారీగా వరద నీరు చేరడంతో జేసీబీతో డివైడర్ ని తొలగిస్తున్నారు అధికారులు.
खतरनाक पानी पड़ा उसका।
మెదక్ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. మెదక్ జిల్లా కేంద్రంలో 3.5 గంటల వ్యవధిలో 13 సెంటీమీటర్ల అతి భారీ వర్షం పడింది. దీంతో మెదక్ పట్టణంలో రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల్లోకి భారీగా వరద నీరు చేరింది. మెదక్ పట్టణంలోని గాంధీనగర్ కాలనీని వరద ముంచెత్తింది. ఇండ్లలోకి వర్షపు నీరు చేరి స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. రామ్దాస్ చౌరస్తా నుంచి కొత్త బస్టాండ్ వరకు రోడ్డుపై భారీగా వరద నీరు చేరింది. అటు మెదక్ హైదరాబాద్ హైవేపై భారీగా వరద నీరు చేరడంతో జేసీబీతో డివైడర్ను తొలగిస్తున్నారు అధికారులు. రైట్, ఇటు మెదక్ జిల్లాలో అయితే అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
మెదక్ జిల్లా వ్యాప్తంగా ఉదయం నుంచి భారీ వర్షం కురుస్తుంది. ఉదయం 9 గంటల నుంచి ప్రారంభమై సుమారు 12 గంటల వరకు కురిసింది. ఇప్పటికే 13 సెంటీమీటర్ల వర్షం కురిసినట్టుగా అధికారులు అయితే చెప్తా ఉన్నారు. మొత్తానికి రామ్దాస్ చౌరస్తా నుంచి అటు హైదరాబాద్, నర్సాపూర్, అటు బోధన్ వెళ్లే రోడ్ మొత్తం పూర్తిగా హైవే మొత్తం పూర్తిగా వాటర్ రావడంతో వాహనాలు ఇప్పటికే మళ్లించారు. పాఠశాలలకు, విద్యా సంస్థలన్నింటి కూడా సెలవు ప్రకటించి ఇప్పటికే అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. మెదక్ పట్టణం అంతా కూడా లోతట్టు ప్రాంతాలంతా కూడా జలమయమయ్యాయి. స్థానికులంతా కూడా లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా సురక్షిత ప్రాంతానికి చేరవేస్తున్నారు. మొత్తానికి ఈ ఉదయం అనుకోకుండా భారీ వర్షం కురిసింది. అయితే ప్రజలు ఇప్పటికే గత కొన్ని రోజులుగా వర్షం కురిసి అనేక రకాలుగా నష్టపోయినప్పటికీ మళ్ళీ ఒకే ఒక్కసారి ఒకే రెండు గంటల్లో భారీ వర్షం పడడంతో ప్రజలంతా కూడా అస్తవ్యస్తంగా మారడంతో అక్కడంతా కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తానికి ప్రాణ నష్టం అయితే లేదు, కానీ ఈ రోజు భారీ ఆస్తి నష్టం జరిగినట్టుగా అయితే అధికారులు చెప్తా ఉన్నారు.
రాజు, అలాగే మరి ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై అక్కడ ప్రజలు ఏమంటున్నారు?
అధికారులు అయితే తేరుకొని ఇప్పటికే సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. అటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ పూర్తిగా సహాయ సహకార చర్య అందిస్తా ఉన్నారు. మొత్తానికి అటు ఎవరైతే బాలింతలు ఉన్నారో, తర్వాత గర్భిణీలు ఉన్నారో వాళ్ళని ఇప్పటికే హాస్పిటల్కి తరలించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. అక్కడికి అంబులెన్సులు పెట్టి మరి వైద్య సిబ్బందిని పెట్టి ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఉదయం నుంచి కూడా అధికారులంతా అప్రమత్తమైన రెవెన్యూ, పోలీసు, ఫైర్ సిబ్బంది అంతా కూడా అక్కడ చేరుకొని సహాయక చర్యల్లో పాల్గొని సురక్షిత ప్రాంతాలకు తరలించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. అటు ఫంక్షన్ హాళ్లలో స్థానిక ప్రజలందరూ కూడా అక్కడ పంపించి వ్యవస్థ ఏర్పాటు చేశారు. ఈ స్థానిక ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాలకైతే తరలించారు.
Right, thank you Raju.